చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుని మంచి చేయడం మానేసి ఒక వ్యక్తుల కోసం చెడు చేస్తే దీన్ని ఏమనాలి?
హ్మ్.
పోలీస్ సెటిల్మెంట్ అనాలా? పోలీస్ రౌడీజం అనాలా?
హ్మ్.
పోలీస్ ఫ్యాక్షనిజం అనాలా? దీనికి భవిష్యత్తులో పోలీస్ షీట్లు ఏమైనా ఓపెన్ చేయాలా కొత్తగా? ఇట్లా ఈ అధికారులు ఇట్లాంటి వాళ్ళు, వీళ్ళ హయాంలో తప్పుడు కేసులు పెట్టినటువంటి వాళ్ళు
ఏమో చేయాలేమోండి అయితే. హ్మ్. అంటే ఇక్కడ ఇక్కడే ఇక్కడ విచిత్రమైన పరిణామం ఏంటంటే ఐపీఎస్ అధికారులే మా మీద పోలీసులు తప్పుడు కోస్- కేసులు పెట్టారు అంటూ మాట్లాడడం.
తప్పలేదు. మరి ఇప్పుడు సమస్య ఏంటంటే
ఇబ్రహీంపట్నం పోలీసులు మా మీద తప్పుడు కేసులు పెట్టారని చెప్పి ఐపీఎస్ అధికారులు మాట్లాడుతున్నారంటే అది ఎంత విచిత్రమైన పరిణామం చూడండి.
అక్కడే లాజికల్గా వాళ్ళు మిస్ అయింది ఎక్కడంటే డిఫెన్స్లోకి పోయారు కానీ అఫెన్స్ చేత కాలేదు వాళ్ళకి. రూల్ ప్రకారం ఏంటి, ఇప్పుడు వందకి తొంభై కేసుల్లో శిక్షలు పడట్లా,
హ్మ్. అవును.
అంతే కదా.
అవును.
అప్పుడు వాటిట్లో ప్రతి కేసులో కనుక ప్రజలందరూ తిరగబడి కేసులు పెడితే అసలు దేశంలో రాజ్యాంగం ప్రకారం ఏ వ్యవస్థ నడుచుద్దా?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఒక అమ్మాయి మీద కేసు పెట్టారు, ఆ కేసు క్లోజ్ అయిందా?
హ్మ్. హ్మ్.
కాలేదుగా.
లేదు. అవును.
కాకముందే అమ్మాయి పెట్టిన కేసు ఆధారంగా, కంప్లైంట్ ఆధారంగా కేసు వీళ్ళ మీద పెట్టారు.
హ్మ్.
అడగాల్సిందేంటి, ఆ కేసు క్లోజ్ కాకుండా ఆ కేసులో ఇచ్చిన అమ్మాయి కంప్లైంట్ ఆధారంగా ఎట్లా అని ఏమైనా సవాల్ చేశారు వీళ్ళు?
హ్మ్. హ్మ్.
కోర్టు ఆదేశాల మేరకు కోర్టు దగ్గర తీసుకుని వెళ్ళాం అంతే కదా.
అంటే ఈమె ముంబైలో పెట్టిన కేసు విత్‌డ్రా చేసుకుందేమో కదండీ! చేసుకున్న తర్వాత కదా ఇబ్రహీంపట్నంలో మళ్ళీ ఇప్పుడు కేసు పెట్టింది ఇతని మీద.
అది కాదు కదా, ఫస్ట్ కేసు అమ్మాయి మీద విద్యాసాగర్ పెట్టాడు,
ఆహా! అవును. హ్మ్.
అంతకుముందు జిందాల మీద అమ్మాయి పెట్టుకుంది, అది వేరు.
ఆ! అదే అంటున్నాను నేను. హ్మ్.
విద్యాసాగర్ మీదన విద్యాసాగర్ పెట్టిన కేసు కదా వీళ్ళు వెళ్ళింది, అది చట్టబద్ధంగా.
అవును.